వెళ్ళింది. నేనున్నాను కదండి, నాతో మాట్లాడొచ్చు కదా మీరు. హాయ్, ఎలా ఉన్నావు? Good good. Hi అక్క. హాయ్ అక్క, పట్టు శారీ చూపించండి. ఓకే అండి, మీ సంతోష్ అక్క చూపిస్తుంది. కవిత హాయ్ అక్క. హాయ్ అక్క, ఎలా ఉన్నావు అక్క? Sirisha good. Sirisha. Srinu hi. Teja hi. బాగున్నారా అక్క? బాగున్నామండి. జనసేన బాలాజీ, మీరు ఎవరక్క అంట. నేను వాళ్ళ సిస్టర్ని అండి, మీ సంతోష వాళ్ళ సిస్టర్ని. ఫేస్ క్యాప్స్ ఏం లేదమ్మా అది. Okay bestie hi. Hi sis hi. Swapna తల్లి హాయ్. శ్రవంతి తిన్నారా అక్క? తినేసాం. ఎల్ లలిత హాయ్. సంతు కాదమ్మా, నేను సంతు వాళ్ళ సిస్టర్ని. హాయ్ అక్క, నేను కళ్యాణ్. ఓకే హాయ్ అక్క, ఏం చేస్తున్నావు? ఇంకా మీ దగ్గరికి వచ్చేసి మీ లైవ్ మీతో లైవ్లో మాట్లాడేద్దామని వచ్చేసా. హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ హాయ్ అక్క. Okay hi. Harsha Reddy hi. Santhu Santhu కాదండి నేను సంతోష్ అక్క. హాయ్ అక్క, good evening. Good evening. Sorry అక్క. హాయ్ హాయ్ అండి. ఇప్పుడు గుర్తుపట్టారా? ఎంతసేపు సంతు అనుకున్నారా? శరణ్ కుమార్ హిందీ బాగుంది మీరు లైవ్కి రావడం, thank you. Coffee okay, coffee తాగామండి. మీరందరు టీ తాగారా? కాఫీ తాగారా? ఎలా ఉంది నేను రావడం? మీ సంతు రావడం బాగుందా? నేను రా వేర్ is the Santosh అక్క. అబ్బా నాతో మాట్లాడొచ్చు కదండి. హాయ్ అక్క. హాయ్ హాయ్. నేను సిద్ధం కళ్యాణి. Okay hi. Ganesh Dummapudi అక్క, టీ తాగారా? తాగాం. వేరీ సంతోష అక్క.
ఆ, చాలు చాలు చాలు, భయపెట్టింది చాలు.
బాలభారతి.
ఇంకా పక్కకు తప్పుకుంటే లైవ్ అనేది స్టార్ట్ చేస్తాను. హాయ్ అండి, welcome to A R collection and vlogs. భయపెట్టేసిందా రాక్షసి? అంతే, మీరు రావడం బాగుంది అక్క. Thank you రా శైలజ, thank you. Same ఉన్నారక్క మీరిద్దరు. అవునా అక్క? నేను ఓ చెన్నై అన్న అర్థం కాలేరా? కాఫీ, ఆ కాఫీ తాగాం. భయపెట్టేసిందా ఒక్కసారిగా? తమిళనాడు ఓకే అవునా? వనక్కం అండి. Hi sister, how are you? Fine. Sari బాగుందిరా, thank you అండి లత గారు. హాయ్ అక్క, మీరు సూపర్. నిన్న సిద్ధం కళ్యాణి హాయ్ రా Kalyani. Hello, good evening. Good evening అండి. హాయ్ అక్క. హాయ్ లక్ష్మి. సంతు అక్క లేదా? వచ్చేసా. Hi, how are you? Fine. Hi. అవును హాయ్ రా అక్క. నేను భయపడ్డా సంతోషి అక్క.
మారిపోయిందేమో దీపిక, మారిపోయాను ఒక్కసారిగా. తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు. హాయ్ అక్క, నిన్న మొన్న లైవ్ మిస్ అయ్యాను. చేత్తో పని స్టార్ట్ అయ్యింది, చేలో పని స్టార్ట్ అయింది. ఓకే ఓకే నాగమణి, అవును వర్షాలు పడుతున్నాయి కదా, చాలా చాలా స్టార్ట్ అయిపోయాయి. సో ఈ రోజు నా శారీ ఎలా ఉంది ఒకసారి చూడండి. ఈ కలర్ కాంబినేషన్లో నిన్న లైవ్లో చూపించాను కదా. అసలు మెయిన్ ఏంటి అంటే దీనికి బ్లౌజ్ అనేది రాలేదు, ఇంకా మనం ఏం రిటర్న్ చేస్తాంలే అన్నట్టు ఈ శారీకి బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది కదా అనేసి కట్టుకున్నాను. నువ్వు కట్టుకున్న శారీ సూపర్ అక్క. కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ అమ్మ. నమస్తే మేడం. నమస్తే అండి. తను మీ సిస్టర్ అక్క? అవునురా చిన్న చెల్లి. హాయ్ వదిన, మీ సిస్టర్ బాగుంది. అవునా, thank you రా. హాయ్ అక్క, ఐఎమ్ శృతి. మీరు ఫుల్ బిజీ? ఏం లేదురా, బిజీ ఏం లేదు, జస్ట్ కొత్త కొత్త వర్క్ కాబట్టి అలా అయితే అయింది. ఓకేనా, మరి లైవ్లో శారీస్ అయితే స్టార్ట్ చేద్దామా? ఇప్పటికే చాలా వేస్ట్ టైం అనేది వెయిట్ చేయించింది కదా, రాక్షసి అంతే ఉంటుంది. ఒకసారి నేను వెళ్తా అక్క డైరెక్ట్గా లైవ్లోకి అనేసి. You both side and thank you, thank you అండి. ఈ శారీ మీకోసం. ఓ thank you అండి. శారీ కాస్ట్ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. హాయ్ అక్క, I'm Harshi. Hi Harshi. పట్టు చీరలు చాలా బాగున్నాయి అక్క. డాడీ వచ్చాడా? లేదురా నాగమణి, పట్టు చీరలు ఇంకా మోడల్స్ వేరే తీసుకొచ్చాను, పట్టు చీరలు కూడా చూపిస్తాను. ఇందులో నిన్న బ్లౌజ్ చూపించలేదు కదా, అందుకే ఒక్కసారి ఇదిగో నిల్చున్న పిక్కే కదా నేను షేర్ చేసింది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. బార్డర్ అయితే సూపర్గా ఉంటుంది, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుందండి. సో ఓకేనా, సేమ్ కలర్లో తీసుకొచ్చాను. హాయ్ సిస్టర్, ఎవరు చాలా రోజుల తర్వాత. అవునా, హాయ్ అండి. సిక్స్ ఫిఫ్టీ అని రాసింది. సిక్స్ ఫిఫ్టీ శారీస్ కూడా నేను